శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇప్పటి వరకు మనము ప్రతి నెల మాస ఫలితాలు చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ప్రతి మాసంలో మనకు విశేషంగా కొన్ని యోగాలు వచ్చాయి. రుచక యోగం అని, మాలవ్య యోగం అని, ఇవన్నీ కూడా ఏంటంటే పంచమహాపురుష యోగములలో భాగం అన్నమాట. గోచారంలో ఈ పంచమహాపురుష యోగాలు ఏవేవి వస్తున్నాయి ఏంటనేది చూద్దాం. ముఖ్యంగా మేషరాశి వారికి సంబంధించి అసలు ఈ పంచమహాపురుష యోగాలు అంటే ఏంటంటే కుజుడు, బుధుడు, గురువు, అలాగే శుక్రుడు, శని గ్రహాలు. ఈ గ్రహాలన్నీ కూడా 1వ, 4వ, 7వ, 10వ స్థానాల్లో ఉంటే అది పంచమహాపురుష యోగం అంటారు. ఈ పంచమహాపురుష యోగాలు ఉంటే ఏమవుతుందండి, అద్భుతంగా ఉంటుందా అంటే అలా ఏం లేదండి. పంచమహాపురుష యోగాలు అంటే అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడు మీరు కష్టపడతారు, కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వస్తుంది, దానికి తగ్గటువంటి సుఖం కూడా అప్పుడే అనుభవిస్తారు. కానీ కష్టం లేకుండా ప్రతిఫలం అనేటువంటిది రాదు. కాబట్టి ఈ కష్టానికి తగ్గ ప్రతిఫలం మేషరాశి వారికి ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారికి 12వ ఇంట శనిగ్రహ సంచారం. ఎన్నో రోజుల నుంచి 12వ ఇంట శని చండాల యోగం అనేటువంటిది జరుగుతుంది. ఇది డిసెంబర్ 1వ తారీఖు నుండి మనం 31వ తారీఖు మధ్యలో ఉన్నటువంటి గ్రహ సంచారాల గురించి మాట్లాడుకుంటున్నాం. కాబట్టి ప్రథమార్థం అంతా కూడా ఈ యొక్క 12వ ఇంట ఉన్నటువంటి శని చండాల యోగంలో భాగంగా మీకు ఖర్చులు కాస్త అధికమవ్వచ్చు. గురువు 8, 9 తారీఖులలో అతను గురు తిరోగమనము అంటారు. అంటే గురుగ్రహం అనేటువంటిది కర్కాటకం నుంచి మిథునంలోకి ప్రవేశిస్తూ ఉంది. అలాంటి సమయం ఎలా ఉంటుంది అనంటే గురువు 3వ స్థానంలోకి సంచారం చేయడం వలన ప్రాపర్ కమ్యూనికేషను, మీరు ఏవైతే డెలివరబుల్ గా మాట్లాడగలుగుతున్నారో అవన్నీ కూడా పర్ఫెక్ట్ గా మాట్లాడడము, అవతల వాళ్ళకు అర్థమయ్యేట్టుగా మీరు విషయాన్ని చెప్పడము, మీరు ఏదైనా రెండు సంస్థలకు కానీ లేదైనా ఏదైనా రెండు వర్గాలకు కానీ మధ్యవర్తిత్వం చేయడము, అలా మంచి మీడియేటర్ గా ఉండి సరైనటువంటి వ్యక్తిని ఎంచుకున్నామని మంచి అప్రిషియేషన్స్ పొందడం కూడా జరుగుతుంది. అలాగే మేషరాశి వారికి సంబంధించి పంచమ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచారం విశేషమైనటువంటి ప్రేమించి వివాహం చేసుకోవాలి అనుకునేటువంటి వారికి ఇబ్బంది కలిగిస్తుంది. అలాగే సప్తమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు స్వక్షేత్రంలో 8వ, 9వ తారీఖుల వరకు ఉంటున్నాడు. కాబట్టి ఈ శుక్రుడు ఈ యొక్క తులలో ఉన్నన్ని రోజులు మాలవ్య యోగం అంటారు. కాబట్టి ఎవరైనా సరే వివాహం చేసుకోవాలి, సంతాన సంబంధితమైనటువంటి విషయాల్లో ఏమైనా ట్రీట్మెంట్లు తీసుకుంటున్నా కలిసి వచ్చేటువంటి కాలం. 9వ తారీఖు తర్వాతకి ఆల్మోస్ట్ 7, 8, 9 తారీఖులలో కాస్త జాగ్రత్తగా ఉండండి. 4 గ్రహాలు కూడా వృశ్చికంలోనే సంచరిస్తూ ఏ 8వ తారీఖు తర్వాతకి కుజుడు తన యొక్క స్వంతింటి నుంచి వృశ్చికం నుంచి బయటికి ప్రయాణం కొనసాగిస్తూ ఉన్నాడు. అప్పుడు ఏ గ్రహాలు ఉంటాయంటే సూర్యుడు, బుధుడు, కుజుడు, అలాగే శుక్రగ్రహాలు ఈ యొక్క వృశ్చికంలో సంచారం చేస్తూ ఉంటాయి. ఏకాదశంలో ఉన్నటువంటి రాహువు మీకు ద్వితీయ లాభస్థానాన్ని రాకుండా చేస్తాడు. రెండవ రకమైనటువంటి ఆదాయపు అవకాశాన్ని తగ్గించేస్తాడు. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్తున్నామండి. ఎవరికైనా డీటెయిల్డ్ గా జాతకం కావాలి అంటే 2025 రూపాయలు ఖచ్చితంగా నేను ఛార్జ్ చేస్తాను. తర్వాతకి వారికి 16 రకాలైనటువంటి భావచక్రములతో 60-70 పేజీలలో దశాంతర్దశ విషయములు, అష్టక వర్గ, గోచారము, నవాంశ ఇవన్నీ కూడా చెప్పడము, వారితో డీటెయిల్ గా మాట్లాడడము, మాట్లాడిన తర్వాతకి ఆ యొక్క కాల్ రికార్డింగ్ కూడా చేసుకోమండి, ఎందుకంటే ఒక రిఫరెన్స్ కూడా ఉంటుందని. వీలైనంత వరకు ఎన్ని రెమెడీస్ వీలైతే అన్ని రెమెడీస్ మీరే చేసుకునే విధంగా కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. ఇక ఈ రాశి వారు ఏ మంత్రాన్ని చదవాలి, ఏ ఒక్క రెమెడీస్ పాటించాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించి గోచారంలో భాగంగా పంచమహాపురుష యోగాల్లో ఏ ఏ యోగం ఉంది అనేటువంటి విషయాన్ని మనం డిస్కస్ చేసుకున్నాం. ఇవన్నీ కూడా గోచారంలో భాగంగా చెప్తున్న విషయాలు మాత్రమే. డీటెయిల్డ్ గా మీ జాతకంలో అసలు దశ ఏంటి, అంతర్దశ ఏమిటి, మొత్తం 16 భావచక్రాలు ఉంటాయన్నమాట. ఆ భావచక్రాలు ఏంటి అనేటువంటివి డీటెయిల్డ్ గా మనం ఒక్కొక్కరి గురించి వారి date of birth, time, place ఉంటే మనం జాతకం అనేది ఇంకా పర్ఫెక్ట్ గా చెప్పొచ్చు. అయితే 60-70 పేజీల్లో జాతకం ఇవ్వడము, దాంట్లో వివాహము, సంతానము, వృత్తి, వ్యాపారము ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాలు కూడా మీతో మాట్లాడడం జరుగుతుంది. డీటెయిల్గా చాలా మంది ఫోన్లో మాట్లాడేటప్పుడు నేను స్వయంగా వారికి ఏం చెప్తానంటే రికార్డ్ కూడా చేసుకోమంట. ఎందుకంటే ఎవరైనా సరే విషయం ఒక రికార్డ్ అనేటువంటిది ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుంది కదా అనేటువంటిది నా యొక్క ఉద్దేశం. అయితే ఇప్పుడు వీరందరూ కూడా ఏ రెమెడీస్ చేసుకోవాలి? చాలా మంది ఈ జాతకం అడిగే వాళ్ళు కూడా పేరు ఉత్త పేరు ఒక్కటే ఉంది పంతులు గారు చెప్పండి అంటే చాలా రోజుకు 10 కాల్స్ దాకా వస్తూ ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో కేవలం పేరుని అడిగి జాతకాన్ని మాత్రం చెప్పను. ఎందుకంటే date of birth, time, place ఉంటే నిర్దిష్టంగా జాతకం అనేటువంటి తెలుస్తుంది. ఈ జాతకానికి కూడా 2025 రూపాయలు ఖచ్చితంగా ఛార్జ్ చేస్తా. ఎందుకంటే నాకు 3 నుంచి 4 గంటల టైం పడుతుంది. ఫోన్ చేసి డబ్బులు కట్టిన వాళ్ళు కూడా వెంటనే వెంటనే ఫోన్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఒక రోజు 2 రోజులు టైం పడుతుంది. ఇప్పటివరకు ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు కంప్లీట్ చేస్తూ మీతో నేను మాట్లాడాలి కాబట్టి. ఇక ఏ రెమెడీస్ తీసుకోవాలి నెలలో అని అడుగుతూ ఉన్నారు చాలా మంది. వీలైతే ఎర్ర చందనం లేకుంటే చందనం ముక్క, ఒక చందనం కర్ర ఒక చిన్న ముక్క తీసుకొని కొనుక్కొని ఇంట్లో గంధం తీయండి నిత్యము కూడా.
ఒక కొన్ని మనం నీళ్లు పోసి గంధం సానరాయి మీద గంధం తీసి సగభాగం ఒక గిన్నెలోకి తీసుకొని మిగిలిన సగభాగం రాగి చెంబులో వేసుకొని నీళ్లు పోసుకొని మీ ఇంటి నుంచి ఎక్కడైనా దగ్గరలో దేవాలయంలో రావి చెట్టు, వేప చెట్టు ఉంటే అక్కడికి కాళ్ళకు చెప్పులు లేకుండా పొద్దున్నే స్నానం చేసిన తర్వాతకి ఎటువంటి అల్పాహారం స్వీకరించకుండా ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకొని వెళ్ళండి. ఆంజనేయ స్వామి గుళ్ళో గనక ఈ రావి చెట్టు, వేప చెట్టు ఉంటే ఇంకా మంచిది. ఆ గంధం కలిపిన నీటిని పోసి 21 ప్రదక్షిణాలు చేయండి. ఇలా వీలైతే ఈ నెల రోజులు చేయండి. దాని వలన ఏంటంటే నరఘోష నరపీడితములతో పాటుగా విశేషంగా ఏవైనా ఇబ్బందులు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఏవైనా సరే మీకు ఏదైనా పని పెండింగ్ లో ఉన్నా మీరు ఈ గుడికి బయలుదేరినప్పటి నుండి ప్రదక్షిణాలు పూర్తయ్యేంత వరకు ఎవరితో మాట్లాడకుండా ఉండాలి. పొద్దున్నే లేవగానే మీ పనులు చూసుకోండి. వీలైనంత వరకు కూడా ఎవరిని తిట్టడము, దూషించడము, మాట్లాడడం, చెడు మాట్లాడడం మాత్రం చేయకుండా ఈ గంధం సానరాయితోని గంధం తీసుకొని వెళ్ళండి. ఇంకా పిల్లలు ఎవరైనా సరే కాస్త చదువు కోసం ఇబ్బంది పడుతూ ఉన్నారు, చదవట్లేదు, పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, సంతానం అవ్వట్లేదు అనుకుంటే గనక ప్రతి బుధవారం రోజు రాత్రి 110 శనగలు స్నానం చేసి నానబెట్టండి. 110 శనగలు, కొంచెం దొడ్డు శనగలు పెట్టండి, చోలే శనగలు అంటారు కదా. మరుసటి రోజు ఉదయాన్నే ఈ యొక్క శనగల్ని సూది దారంతో గుచ్చండి. స్నానం చేసిన తర్వాతకి ఉదయం 7:32 లోపు నవగ్రహాల గుడికి వెళ్ళి ఆ గుళ్ళో ఎడమ వైపు ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి బృహస్పతి గ్రహం మెడలో వేసేసేయండి. దాని వలన విశేషంగా పిల్లలకు సంబంధించినటువంటి జాతక సంబంధిత దోషములుంటే పోతాయి. ఇదొకటి. ఇక మేధా దక్షిణామూర్తి స్తోత్రం అని ఉంటుంది, లేదా దక్షిణామూర్తి స్తోత్రం ఉంటుంది. ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యము పొద్దున సాయంత్రం పిల్లలు వినేటట్టుగా చూడండి. వీలైతే మీరు కూడా చదవండి పిల్లల కోసం. అలా చేయడం వల్ల పిల్లలకు ఇవాళ రేపు చాలా మందికి వివాహము, సంతానం కాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే ఎవరికైతే వివాహం అవ్వట్లేదో వాళ్ళ కోసం నేను ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు విశేషంగా కన్యా వర పాశుపత హోమాలు నిర్వహిస్తూ ఉన్నా. ఎవరికైనా సరే ఒకవేళ మీ పిల్లలకి వివాహం అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, అమ్మాయిలకైతేనేమో వరపాశుపతం, అబ్బాయిలకైతే కన్యా పాశుపతం. ఏంటి పాశుపతం అంటే చక్కెర తీసుకొని స్వామివారి పైన అభిషేకం చేస్తూ ఉంటాం. ఏది రుద్రం చదువుతూ సంపుటీకరణ మంత్రం చదువుతూ విశేషంగా చేస్తాం. ఆ తర్వాతకి మళ్ళీ హోమం చేస్తారు. హోమం చేసేటప్పుడు ఈ పూజ చేసిన చక్కెర కొంచెం తీసి అందులో కలిపి హోమద్రవ్యంలో కలిపి హోమంలో వేయడం జరుగుతుంది.
ఇలా పూజ చేయడం వలన విశేషంగా వివాహం కాని వారికి వివాహం అవుతుంది. మొత్తం 380 రకాల పాశుపతాలు ఉంటాయి. దాంట్లో ఆరోగ్య పాశుపతం, సంతాన పాశుపతం, కన్యా పాశుపతం, వర పాశుపతం ఇలా ఉంటాయి. కానీ నేను మాత్రం వర కన్యా పాశుపతాలు చేస్తూ ఉన్నా. లేదు ఇంకేదన్నా మీకు ఆరోగ్య సమస్యలుండి ఆ రకమైనటువంటివి చేయించుకోవాలంటే కూడా కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. జాతక సంబంధిత అలాగే ఈ యొక్క వ్యవహార సంబంధిత విషయాలు ఇవే కాకుండా అమావాస్య, ప్రతి అమావాస్యకి కూడా వాంఛిత కామ్య సిద్ధ్యర్థం ఏవైనా మీ కోరికలుంటే కోరికలు తీరడానికి పేపర్ మీద 21 మార్లు మీ కోరికలు రాసి హోమం జరిగే స్థలానికి వస్తే హోమం అంతా జరిగేటప్పుడు ఎవరూ కూర్చోరు. ఎంతమంది వచ్చినా మీ గోత్రనామాలు చదివి గణపతి హోమం, నవగ్రహ హోమం ఇలా చేస్తాం. వాంఛిత కామ్య సిద్ధ్యర్థం ప్రత్యేక మంత్రం చదివేటప్పుడు అందరినీ వచ్చి నిల్చోమని ఆ నెయ్యిలో ముంచి ఆ పేపర్ని వేయమని చెప్తా. ఆ మంత్రం 21 మార్లు మంత్రం చెప్తా. 21 మార్లు ప్రతి ఒక్కరికి కూడా మంత్రం చెప్పినప్పుడు ఆ కోరికలు అలా ముంచి ఆ నెయ్యిలో ఆ హోమంలో వేసేయాలి. ఇలా చేయడం వల్ల ఏవైనా కోరికలు, బలమైన కోరికలు ఉండి ధర్మబద్ధమైన కోరికలు ఉంటే ఆ కోరికలు నెరవేరుతాయి. ఇవి మాకు చెప్పాల్సిన అవసరం లేదు, మీరే రాసి తెచ్చేసుకోవచ్చు. లేదు ఒకవేళ మేము ఎక్కడో ఉన్నామంటే మా కోసం మీరు హోమం చేయండి అంటే వీడియో కాల్ లైవ్ లో పెట్టి మంత్రం చదివేటప్పుడు చెప్తాను. అప్పుడు 21 మార్లు మీ కోరికను ప్రింట్ చేస్తాను, నేను చూడను, అది ఏంటో కూడా చూడను, డైరెక్ట్ ప్రింట్ కొట్టించేసి ఆ ప్రింట్ను అలాగే నేనే నెయ్యిలో ముంచి వేస్తాను. అప్పుడు మీకు వీడియో కాల్లో కూడా చేయడం జరుగుతుంది. ఇలా ఎవరికైనా ఉంటే కూడా ప్రతి అమావాస్య రోజు కూడా చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.